అందరికి నమస్కారం మరి ఈరోజు ఈ మహానాడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మార్చినటువంటి లోకేష్ గారికి ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులకు అలాగే కేంద్ర రాష్ట్ర మంత్రివర్గానికి అలాగే పార్లమెంటు సభ్యులకు శాసన మండలి సభ్యులకు శాసన సభ్యులకు తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం సుస్వాగతం అలాగే ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఈ రాష్ట్రం నలుమూల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు స్వాగతం సుస్వాగతం అలాగే కడపలో ఆతిథ్యం ఇచ్చి సాయ సహకారాలు అందించినటువంటి కడప తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు కడప జిల్లా ప్రజానికానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం చెప్తున్నాం అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి అలాగే ఆంధ్ర ప్రజానికానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు ఈ మహానాడులో నా అనుభవంగానే చూసుకుంటే నేను మొట్టమొదటిసారిగా ఒక కార్యకర్తగా మహానాడుకు రావడం జరిగింది ఆ తర్వాత గాజువాక ప్రధానికి ఆశీర్వాదంతో గాజువాక శాసనసభ్యుడిగా హాజరవడం జరిగింది ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో పాల్గొనడానికి నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవకాశం కల్పించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా అలాగే అనుక్షణం భుజం కట్టి నేనున్నాను ముందుకు వెళ్ళని చెప్పేసి సహకారం అందిస్తున్నటువంటి లోకేష్ బాబు గారు నా ధన్యవాదాలు అలాగే నేను వేసే ప్రతి అడుగులో తప్పటడుగు పడకుండా నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా మొదటి ప్రసంగం చేస్తున్నందుకు ఇది నా జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన ఇది నాకు వ్యక్తిగతంగా దొరికినటువంటి గౌరవం ఒకటే కాదు ఇది పార్టీ సిద్ధాంతాలపై నమ్మకానికి ప్రతీక అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంటే తెలుగుదేశం పార్టీ ఎవరైతే పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉంటారో వారు ఉన్నతమైన స్థాయికి పార్టీలో ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా సౌదర్ కడపలో మహానాడు పెడదామంటే చాలామంది నాయకులు ఎన్నో సందేహాలు చెప్పారు ఇక్కడికి వస్తే సభను నడమని ఉన్నారని ప్రజలు సహకారం అందించారని దౌర్జన్యాలు చేస్తారని ఇలాగా ఎన్నో అపోహలు పెట్టారు కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కడప ప్రజలు ఇచ్చినటువంటి సహకారం తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చినటువంటి తోడ్పాటు నిజంగా చాలా అద్భుతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ నాడు వేదికగా కడప యొక్క ఖ్యాతిని ప్రపంచ తెలుగు దేశం తెలుగులో తెలుగు వారికి అందరికీ కూడా ప్రపంచానికే తెలియజేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ మహానాడు కోసం మాట్లాడుకుంటే కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి ఎనిమిది నెలలోనే ముఖ్యమంత్రి పదవిని అధిరోహించి పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన విజయవాడలో జరుపుకోవడం జరుపుకున్నాం ఆ రోజు ఇరవై ఆరు ఇరవై ఏడు మహాసభలుగా రెండు రోజులు జరుపుకున్నాం మూడో రోజు మహానాడుగా మరి విజయవాడలో సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పెట్టుకోవడం జరిగింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక నాయకుల్ని ప్రముఖుల్ని వివిధ పార్టీ ప్రముఖుల్ని పిలిపించి ఉపన్యాసకులుగా ఆహ్వానించబడింది అందులో తమిళనాడు నుంచి రామచంద్రన్ గారు ఉన్నారు అలాగే ఎల్కే అద్వానీ గారు ఉన్నారు బాబు జగ్జీవన్ రామ్ గారు ఉన్నారు అబ్దు ఫరూక్ అబ్దుల్లా గారు ఉన్నారు బాహుగణ గారు ఉన్నారు రామకృష్ణ హెగ్డే గారు ఉన్నారు ఇలాగ అనేక ప్రముఖులను పిలిచి ఆ మొట్టమొదటి మహానాడులో ఆహ్వానించడం జరిగింది ఆ రోజు మొదలైనటువంటి ప్రస్థానం ఈరోజు కూడా కొనసాగిస్తున్నారంటే ఆ రోజు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దానికి మీ యొక్క సహ సహకారాలు కూడా కారణమని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు తెలుగువాడు అన్న గౌరవంతో తెలుగువాడు ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం అనే నినాదంతో మొదలు పెట్టుకున్నాం అలాగే సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో మొదలు పెట్టుకున్నాం పేదవాడికి పట్టి అనుభవం పెట్టాలి కట్టుకోవడానికి బట్ట ఉండాలి ఉండడానికి ఇల్లు ఉండాలి అనే సింపుల్ మేనిఫెస్టోతో మనం మొదలు పెట్టుకున్నాం అలాగే ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనిశ్చిత తెలుగు యొక్క గౌరవాన్ని ఢిల్లీలో తాకడి పెట్టేటువంటి పరిస్థితి లేనటువంటి ప్రభుత్వాలు సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి మారేటువంటి పరిస్థితి బడుగు బలహీన వర్గాలకి నట్టేట ముంచేటువంటి పరిస్థితి అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలో తెలుగు వారికి అండగా ఉండాలి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఎంత పేరున్నా ఎంత డబ్బు అవన్నీ పక్కన పెట్టి ప్రజాసేవలనే తరించాలని చెప్పి మరి చేసిన నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి పార్టీ